ఓ మహాగణపతే నమ మనము శని రాహు యొక్క కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము అయితే ఈ శని మనకు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది ఇక రాహు కూడా మనకి ఇప్పుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు రాహు మనకు రిట్రోగేట్లో అంటే వెనుకకు ప్రయాణం చేస్తాడు కాబట్టి కుంభరాశిలోకి రాహు యొక్క సంచారం ఉంటుంది అయితే ఈ యొక్క రెండు ముఖ్యమైనటువంటి గ్రహాల యొక్క యుతి అనేది మనకు కలుగుతుంది ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే పద్దెనిమిది వరకు శని మరియు రాహుల యొక్క యుతి అనేది మనకు ఉంటుంది అయితే మనకు జ్యోతిష్య శాస్త్రంలో ఈ శని మరియు రాహు యొక్క కలయికను మనకు శ్రాపిత యోగము అంటే ఒక కర్సు ఒక శాప యోగములాగా మనకు శాస్త్రంలో చెప్తారు అయితే ఎప్పుడైతే ఈ శని రాహు కలుస్తారో ముఖ్యంగా న్యాచురల్ విపత్తులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి ఎక్కువగా అదృష్టము కలిసి రాకపోవడము అదేవిధంగా దేశాన్ని పాలించే వారికి కూడా కాస్త ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి ఎందువల్లంటే రెండు పాపగ్రహాల యొక్క కలయిక కాస్త ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు మనకు అధికంగా కలగజేస్తాయి అయితే మనకు పరాశర ముని కూడా చెప్పాడు భాగ్యము కాస్త అవుతుందని అదేవిధంగా న్యాచురల్ సంబంధించినటువంటి విపత్తులు వచ్చే అవకాశాలు ఉంటాయి అంతేకాకుండా నారద ముని కూడా దీనికి సంబంధించినటువంటి ఏదైతే శని మరియు యొక్క రాహు యొక్క కలయిక గురించి చెప్పడం జరిగింది ఆయన తినే ఆహార పదార్థాల యొక్క ధరలు పెరగడము అదేవిధంగా నిత్యావసర వస్తువుల యొక్క ధరలు పెరగడము ఎకానమీ కూడా కాస్త తగ్గిపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశాలు మనకు శని మరియు రాహుల యొక్క కలయిక వల్ల కలుగుతాయి అయితే ముఖ్యంగా శనిని కూడా మనం ఏమంటారంటే రాహును శనివత్ రాహు కుజవత్ కేతు అని అంటారనమాట అంటే రాహు శనిలాగా ప్రవర్తిస్తాడు అదేవిధంగా కేతువు కుజునిలాగా ప్రవర్తిస్తాడు కాబట్టి ఇక్కడ డబల్ శని అనమాట అంత ప్రభావము అధికంగా ఉండడం వల్ల ఈ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అయితే ఈ యొక్క శని రాహు యొక్క కలయిక వల్ల ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉంటుంది ఏ ఏ రాశుల వాళ్ళు ఇలాంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి తద్వారా ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము ఇంకా వృచ్చిక రాశి వారికి శని రాహుల యొక్క కలయిక వల్ల కలిగే ఫలితాలు మనం చూసినట్టయితే ముఖ్యంగా ఈ మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే పద్దెనిమిది వరకు ఉన్నటువంటి సమయంలో పంచమ స్థానంలో ఈ యొక్క కలయిక కలుగుతుంది కాబట్టి సంతానానికి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది సంతానం ఆలస్యమయ్యేటటువంటి అవకా అవకాశం కనిపిస్తుంది కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఇక ఇన్వెస్ట్మెంట్స్ కనుక చూస్తున్నట్టయితే ఆ ఇన్వెస్ట్మెంట్స్ని కూడా కాస్త అవాయిడ్ చేయడం మంచిది అంటే ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ఒకటికి రెండు సార్లు ఆచి తూచి ఇన్వెస్ట్మెంట్ చేయండి ఒకవేళ మీరు షేర్ మార్కెట్లో కనుక ఇన్వెస్ట్ చేసినట్టయితే ఒకేసారి డబ్బులు వచ్చినట్టయితే ఇంకా ఎక్కువగా ఇన్వెస్ట్ చేయకుండా ఉండడం అనేది మీకు చెప్పదగిన సూచన ఎందువల్లంటే మీరు పెట్టినవన్నీ మళ్ళీ పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆచితూచి ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రయత్నం చేయండి ముఖ్యంగా ఈ ప్లానింగ్ అనేది సంతానం సంతానం యొక్క ప్లానింగ్ అనేది మనకు ఈ సమయం తర్వాత చేసుకోవడమే ఉత్తమమైనటువంటి ఫలితంగా మనం చెప్పవచ్చు ఎందువల్లంటే రాహు శని ముఖ్యంగా ఆలస్యము అడ్డంకులు కలగజేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనకు ఏదైతే మీరు సంతానాన్ని కనుక ప్లాన్ చేస్తున్నట్టయితే మనకు మే పద్దెనిమిది తర్వాతనే కలిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి ఇన్వెస్ట్మెంట్స్ ప్లానింగ్ కూడా తర్వాతనే చేయడం అనేది ముఖ్యంగా చెప్పదగిన సూచన అయితే ప్రేమ వ్యవహారాలు కనుక ఉన్నట్టయితే ఆ ప్రేమ వ్యవహారాల్లో మీ యొక్క పార్ట్నర్స్ కానీ వారిపైన శ్రద్ధ అనేది పెట్టండి తద్వారా మంచి ఫలితాలు అనేవి గురుచుకు రాసేవారు ఈ శని రాహుల యొక్క కలయిక వల్ల పొందగలుగుతారు ఇవి స్థూలంగా మీ రాశి వారికి శని రాహుల యొక్క శని కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఇక ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ కలయిక వల్ల కలిగినప్పుడు వాటిని అధిగమించి అనుకూలత పెంచుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేయాలో మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా శని రాహు కాబట్టి శని బీజ మంత్రాన్ని పఠించడం వల్ల నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు పఠించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి ఏదైతే ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఆ యొక్క ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనిచ్చరాయనమ అనేటటువంటి బీజ మంత్రాన్ని పఠించడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి లేదా ఓం షం నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కనుక మీరు పఠించుకున్నట్టయితే ఏదైతే ఈ యొక్క కలయిక వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తెలిగిపోయి అనుకూలత పెరుగుతుంది శనితో పాటుగా మనకు రాహు బీజ మంత్రాన్ని కూడా పఠించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఓం బ్రాం బ్రీం భ్రౌం సహ రాహవే నమ అనేటటువంటి బీజ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు పఠించడం వల్ల ఈ కలయిక వల్ల కనుక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగు కలుగుతున్నట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి ఒకవేళ ఈ మంత్ర జపము చేయడము మీకు సాధ్యం కానట్టయితే ఆ శివుడికి అభిషేకం చేయించండి తద్వారా ఇదైతే మనకు ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ఫలితాలు తొలగిపోతాయి ప్రతి శనివారము రాహుకాలం సమయంలో శివాలయంలో అభిషేకం కనుక చేసినట్టయితే మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఇవి స్థూలంగా శని మరియు రాహు యొక్క కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు అదేవిధంగా ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెంచుకోవడానికి చేయదగినటువంటి పరిహారాలు ఇక మరొక వీడియోలో మరొక విషయాలతో కలుద్దాము అంతవరకు సెలవు సర్వే జన సుజనోభవంతు సర్వే సుజన సుఖినోభవంతు నమస్తే